Welcome to A T V. Helping Hands Foundation ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ. గత నాలుగు సంవత్సరాల నుండి మట్టి గణపతులను పంపిణీ చేస్తున్నామని ఆర్గనైజర్ గౌరీశెట్టి, అభిలాష్, వెంకటేశంలు తెలిపారు. కలర్ గణపతి వాడడం వల్ల నీరు వాతావరణం చెడిపోవడం జరుగుతుందని, అందుకే మట్టి గణపతులు పంచుతున్నామని వారు తెలియజేశారు.
చలో రైట్. చెయ్యి ఇస్తాను ఉండు. నేనా ఉండవుతా సీను జరిగే ఈ ముంగట ఆయనకి అన్న. మా ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ గట్టి మట్టి గణపతులు పంచుతున్నారు సేటు గారు?
నాలుగు సంవత్సరాల నుంచి పంచుతున్నామండి.
నాలుగు సంవత్సరాల నుంచి.
ఆ, మట్టి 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 గణపతులు చాలా ఇష్టమైనవి.
ఏ- అంటే ఏమనుకొని మట్టి గణపతి పంచుతున్నారు?
అందరూ తప్పకుండా మట్టి గణపతులే వాడాలని భావిస్తున్నాను.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.